అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు ఏసీ మిర్చి రకాలు మార్కెట్ ధరలు మార్కెట్లో ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్ చూసుకుంటే ఆగస్టు ఏడు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు బుధవారం అండి. సరుకుల గురించి మాట్లాడుకుంటే ఏదైనా డెబ్బై నుంచి ఎనభై వేలు దాకా స్టాకులతో కలిపి అయితే అమ్మకాలకి పెడతాం జరిగింది. ఈరోజు ఏ మిర్చి రకాల అమ్మకానికి పెట్టారు, ఆ రకాలకు సంబంధించి క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, క్వాలిటీకి తగ్గ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం, తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు రైతు సోదరులకి లైక్ చేయటం మర్చిపోద్దండి. కొంతమంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయటం వల్ల నాకు సపోర్ట్ ఉంటుంది. మీరు వీడియో చూసిన తర్వాత నలుగురికి షేర్ చేయండి. మార్కెట్ ఎప్పుడు ఒకే విధంగా ఉండదు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అప్డేట్ ఇచ్చినప్పుడు వీడియో ద్వారా ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా మనం సీడ్ రకాల కాడి నుంచి మొదలు పెడదామండి. త్రీ ఫోర్ వన్ మార్కెట్ చూసుకుంటే ఏ ఏ రకాలైనా కానీ, అటు తేజ కావచ్చు, థర్టీ ఫోర్లు కావచ్చు, నాటు రకాలు, సీడ్ రకాలు, బ్యాడిగి రకాలు, క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంటుందండి. ఎందుకంటే మార్కెట్లో అధికంగా బిఎఫ్ రకాలు ఉన్నాయి కాబట్టి ఈ క్వాలిటీ ఉన్న మిర్చి కోసం వ్యాపారస్తులు వెతుకుతున్నారు. త్రీ ఫోర్ వన్ మార్కెట్ అయితే మీడియం క్వాలిటీలు, మీడియం బెస్ట్ క్వాలిటీలు చూసుకుంటే పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా జరిగితే, పద్నాలుగున్నర పదిహేనున్నర దాకా బెస్ట్లు, పదహారు డీలక్స్లు. ఏదైనా దేశవాళీ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉండే, బాగుంది, బొమ్మల్లాగా ఉండే అనుకుంటే పదహారు వేలు పైన జరుగుతున్నాయి కూడా. అడుగుతున్నారు కూడా వ్యాపారస్తులు త్రీ ఫోర్ వన్ క్వాలిటీ కావాలని, దాని దగ్గర దాని ధర ఇస్తామని చెప్పేసి. తర్వాత వచ్చేసి కర్నూలు డీడీ అండి, దేవనూరు డీలక్స్. ఈ రకానికి సంబంధించి ఇవి మార్కెట్లో సరుకులు పెడుతున్నారండి కర్నూలు డీడీలు. కాకపోతే బిఎఫ్లు ఎక్కువ పెడుతున్నారు. బిఎఫ్లు అంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి చెందినవి. ఇవి చూసుకుంటే అటు ఏడు వేలు కానించి పదివేలు ఎక్కువగా జరుగుతున్నాయండి. ఏదన్నా కొద్దిగా తిరగని రంగు బాగుంటే పదకొండు వేలు. ఎక్కువగా నేను చూసిన క్వాలిటీలు అయితే ఏడు వేలు కానించి పదివేలు దాకా జరుగుతున్నాయి. పోయి చూచండి, తిరిగిపోయినాయి, రంగు తిరిగిపోతున్నాయండి కర్నూలు డీడీలు. తర్వాత నెంబర్ ఫైవ్, నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు పన్నెండు వేలు కానించి పదమూడున్నర పద్నాలుగు వేలు దాకా జరిగితే, పదిహేను నుంచి పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్ జరుగుతున్నాయి. పదిహేను వేల ఐదు వందలు జనరల్ మార్కెట్ అయితే నెంబర్ ఫైవ్ క్వాలిటీ ఉంటే, క్వాలిటీ ఉంటే మన దేశవాళీ అది కందుకూరు, నెల్లూరు, కర్నూలు అటువైపు పెద్దగా మార్కెట్లో అంత క్వాలిటీ ఉండదండి. పద్నాలుగు నుంచి పదిహేను దాకా అయితే క్వాలిటీ ఉన్న మిర్చి అయితే పదిహేను వేల ఐదు వందల పైన పదహారు వేల లోపు అయితే మన దేశవాళీ జరుగుతున్నాయి. దేశవాళీ ఎందుకు అంటున్నానంటే పట్టి ఉంటుందండి, వెడల్పు వస్తుంది బాగా, డబల్ పట్టి అంటారు. పట్టి వెడల్పు వస్తుంది, దాని కలర్ కూడా వేరేగా ఉంటుంది. తర్వాత ఇంకా తేజ మార్కెట్ చూసుకుంటే తేజ మార్కెట్ సంబంధించి డీలక్స్లు చాలా తక్కువగా కనపడుతున్నాయి. మార్కెట్ అయితే పన్నెండు వేలు కాడి నుంచి మొదలై మీడియం క్వాలిటీలు, మీడియం బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు జరిగితే పదహారు నుంచి పదిహేను పదహారు వేల ఎనిమిది వందలు, పదిహేడు పదిహేడు వేల ఎనిమిది వందల దాకా బెస్ట్లు జరుగుతున్నాయండి. డీలక్స్లు అయితే పద్దెనిమిది వేల రెండు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. మనం సేల్స్ ప్రకారం చూసుకుంటే పన్నెండు వేల కాడి నుంచి మొదలైనవి ఎక్కువగా మార్కెట్లో పదిహేడు పదిహేడు వేల ఐదు వందలు అంటే బెస్ట్ వరకు అయితే మార్కెట్లో అధికంగా సేల్స్ ఉంది. తేజాలు కొంచెం లో లో మీడియాలు పెద్దగా అడావుడు ఉండట్లేదండి. అది బిఎఫ్ రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి కోసం అడుగుతున్నారు. తర్వాత three thirty four super ten, super ten super quality Madras quality అయితే సేల్స్ బాగుందండి. ధర కూడా దానికి అనుకూలంగా అదే ధర అయినా సేల్స్ గురించి ఎక్కువగా మనం క్వాలిటీలు ఎలాగుండా సేల్స్ ముందుగా మనకు సేల్స్ ముఖ్యం, మార్కెట్ ధరల కంటే కూడా. సేల్స్ ఉంటే ధరలు కూడా అంతే ఉంటాయి. పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదహారు డీలక్స్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అంటే బొమ్మలు అన్నట్టు, బొమ్మలు అంటే బాగా అందంగా ఉండయి అంటే సూపర్ టెన్ మద్రాస్ క్వాలిటీలు. ఇంకా ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలకు సంబంధించి అటు మీడియం క్వాలిటీలు చూసుకుంటే పన్నెండు నుంచి పదమూడు, పదమూడు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందల కాంచి పద్నాలుగు పద్నాలుగు వేల ఐదు వందల దాకా బెస్ట్లు, పదిహేను వేలు డీలక్స్లు అండి. తర్వాత ఇంకా రోమి టూ సిక్స్ విషయానికి వస్తే అటు పన్నెండు వేలు కాంచి మొదలై పద్నాలుగు వేల ఐదు వందల దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు డీలక్స్ అండి. ఏదన్నా క్వాలిటీ బాగుంది, original Romi two six gold spot orange colour బ్రహ్మాండంగా ఉంది, కత్తు సైజు క్వాలిటీ అంటే పదహారు వేల ఐదు వందల పైన ఒక వంద రెండు వందలు డిఫరెన్స్ ఉంటుంది అంతే. ఏ మిర్చి రకానికైనా సూపరు అంటే ఎక్సార్డినరీలు అవి చెప్తుంటాం మేము, ఆ క్వాలిటీలకి వంద రెండు వందలు మూడు వందలు సహజంగా జరుగుతుంటాయి. షార్క్ విషయానికి వస్తే సన్న కత్తు అయితే సేల్స్ ఉందండి బాగానే, మిగతా కొద్దిగా బద్ద టైప్ ఉన్న సేల్స్ ఉంది కానీ సన్న కత్తి అయితే తేజ టైప్ అయితే బాగుంది. పన్నెండు వేలు కానించి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయండి మీడియం మీడియం బెస్ట్లు. పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేలు డీలక్స్లు. ఏదన్నా రెండు మూడు వందలు సన్న కత్తి అయితే జరుగుతున్నాయి మార్కెట్లో పదిహేడు వేలు పైన. అది కూడా ఒకటి రెండు రాట్లే, ఏ రకానికైనా సూపర్ క్వాలిటీలు వంద, రెండు వందలు, మూడు వందలు పెచ్చుబడ్డాయి అంటే అవి కూడా రెండు మూడు లాట్లే సహజంగా జరుగుతుంది. జనరల్ మార్కెట్ అయితే పదిహేడు వేలు అనుకోవాలండి షార్పు. ఇంకా తర్వాత ఇంకా two seventy three, Kubera, classic, Sangam, two six four, six zero four, two seven nine ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి కానీ ఇవన్నీ కూడా మీడియం క్వాలిటీ, లో మీడియం. లో మీడియం అంటే ఎనిమిది తొమ్మిది వేలు కూడా దొరుకుతున్నాయి. ఒక మాదిరిగా సైజు తక్కువ ఉన్న రంగులు ఉన్నాయి అనుకుంటే పదివేలు కాడి నుంచి పదకొండు వేల ఐదు వందల దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందల బెస్ట్లు, డీలక్స్ అయితే పదమూడు వేలు అండి. ఈ ఈ నేను చెప్పిన రకాలన్నీ కూడా. తర్వాత రకం వచ్చేసి ఆర్మూరు, సింజెంటా బ్యాడిగి, ఈ రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. మార్కెట్ ధరలు చూసుకుంటే పదివేలు కానించి పదకొండు, పదకొండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, బెస్ట్ అయితే పన్నెండు వేలు కానించి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు, పన్నెండు వేల ఎనిమిది వందలు, డీలక్స్ అయితే పదమూడు వేల రెండు వందల నుంచి పదమూడు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయండి. సింజెంటా బ్యాడిగి, ఆర్మూరు. కానీ క్వాలిటీ ఉండాలి. క్వాలిటీ ఉండటం కోసం అడుగుతున్నారు క్వాలిటీ ఉన్న మిర్చి. ఎందుకంటే సహజంగా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో చాలా తక్కువ కనపడుతున్నాయి డీలక్స్లు అనేది. ఎక్కువగా మీడియం మీడియం బెస్ట్ రకాల మార్కెట్లో అదేమో ఉండే. తర్వాత ఇంకా త్రీ డబల్ ఫైవ్ ప్యాడ్కి పెద్దగా హడావుడి లేదు. టూ జీరో ఫోర్ త్రీ కూడా లేదు. ఒకవేళ ఉన్న టూ జీరో ఫోర్ త్రీ అయితే హైయెస్ట్ పదమూడు వేలు అడుగుతున్నారు, లోయెస్ట్ అయితే మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు కానీ జరుగుతున్నాయి. ఇంకా త్రీ డబల్ బ్యాడ్కి కూడా పరిస్థితి అదే, తొమ్మిది వేలు కానించి హైయెస్ట్ పదమూడు వేలు అనుకోవాలి మార్కెట్. ఆ పదమూడు వేలు కూడా ఒకళ్ళు ఇద్దరు అడుగుతున్నారు, పెద్దగా అడగట్లా. అది కూడా క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈ విధంగా జరుగుతున్నాయి ఈరోజు మార్కెట్లో బుధవారం. తాళైతే ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా తేజాలు అయితే మంచి రంగున్న తాలు పదివేల ఐదు వందలు. ఇంకా సీడు తాలు ఈ తాళన్నీ కూడా అటు నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు కానించి టాప్ చూసుకుంటే ఏడు వేలు. ఏడు వేలు క్వాలిటీ సూపర్గా ఉండాలి, అంటే మంచి రంగులు ఉన్న తాలు ఇవ్వండి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.